ఎవరైనా తల్లిదండ్రుల గురించో పిల్లల గురించో వాళ్ళు బాగుపడాలని మీరు ఎంతో కష్టపడి భూములు సంపాదించి, బంగారం సంపాదించి, తిని తినక ఏదో చేసి వాళ్ళకి కష్టపెట్టి తెల్ల ఒక ఐఏఎస్ అవ్వాలంటే ఎంత కష్టపడాలమ్మా, ఒక ఇంజనీరింగ్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి.
అవును.
ఇంజనీరింగ్ అంటే కామన్ అయిపోయినప్పటికీ ఎంత కష్టపడతారు. డాక్టర్లు అయితే నాకు బాగా తెలిసిన వాళ్ళు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఆరు సంవత్సరాల పాటు వాళ్ళకి జీవితమే తెలియదు, వాళ్ళకి బంధువులు తెలియదు, చుట్టాలు తెలియదు, బయటికి వెళ్ళరు, ఇరవై నాలుగు గంటలు చదువుతూనే ఉంటారు. వాళ్ళకంత చేసి మా సంపాదిస్తే పది లక్షలు సంపాదిస్తారు, మామూలు వాళ్ళు అయితే లక్ష సంపాదిస్తారు. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం భారతదేశంలోనే టాప్ మోస్ట్ లెవెల్ ఉన్న ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్ వాళ్ళు స్టార్ట్ చేసే ముందు జనరల్గా హాస్పిటల్ ఎవరి పేరు మీద నడుస్తుంది? మీరు హాస్పిటల్లో పేరుంటే మీరు ఉంటేనే మీ హాస్పిటల్ మీ చేతితోటే ఆపరేషన్ చేయించుకుంటారు.
అవును.
మీ పేరు మీద ఎవరో చేస్తే ఆపరేషన్ చేయించుకోరు, వైద్యం కూడా చేయించుకోరు. ఆయన హాస్పిటల్ పేరు పెట్టడానికి సంవత్సరం తిప్పించాడు మా తాతగారు. ఆయన పేరు తెస్తాడు, ఈయనకి నచ్చదు, ఈయన పేరు తెస్తాడు. చివరికి ఇది ఇట్లా కాదులే అని చెప్పి నన్ను కూర్చోబెడితే నేను ఇచ్చాను పేరు. అప్పుడు ఎన్నెన్ని హాస్పిటల్స్ ఉన్నాయో, ఎంతెంత డబ్బులు వస్తాయో, ఎంతెంత రెవెన్యూ వస్తాయో, ఎంత పేరు ప్రఖ్యాతులు. ఈ జనరల్గా డబ్బులు వచ్చిన తర్వాత అందరూ ఏడుస్తారు, ఏడుపు ఉంటుంది, ఇవి ఉంటాయి. ఆయన పేరు చెప్పగానే అందరూ దండం పెడతారు.